మాతృదేవోభవ. SRIDHAREEYAM ASTRO YouTube channel వీక్షకులకి శుభాభివందనములు. ఇప్పుడు మనము జూన్ నెలలో జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వీరికి వృషభ రాశిలో వారికి ఏ విధమైన ఫలితాలు ఉంటాయనేటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. అయితే ఈ వృషభ రాశి వారికి నెలంతా కూడా ఒకే రాశిలో కదలకుండా ఉండేటటువంటి గ్రహాల గురించి ముందుగా మనం చెప్పుకుందాము. అందులో జన్మంలోనే గురు సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే ఐదవ స్థానంలో కేతు సంచారం జరుగుతూ ఉన్నది. ఇకపోతే దశమ స్థానంలో శనీశ్వర సంచారం జరుగుతూ ఉన్నది. లాభస్థానంలో రాహుగ్రహ సంచారము జరుగుతూ ఉన్నది. ఒక్కరోజు మాత్రం కుజ సంచారం జరిగినప్పటికీ మిగతాదంతా కూడా వ్యయ స్థానంలో అంటే పన్నెండవ స్థానంలో మేషరాశిలో కుజగ్రహ సంచారం జరుగుతూ ఉన్నదండి. ఇవి నెలంతా కూడా ఒకే రాశి ఒకే రాశిలో ఉండేటువంటి గ్రహాల గురించి తెలుసుకుంటున్నాం. అంచేత వీరికి ఈ వృషభ రాశి వారికి జన్మంలో గురువు ఎప్పుడైతే ఉన్నదో గురువు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలడు. కొంచెం స్థల మార్పిడి జరిగేటువంటి అవకాశాలు కూడా కొన్ని అవకాశాలు ఉన్నాయి. అలాగే పంచమంలో కేతు సంచారం జరుగుతూ ఉన్నదండి. పంచమంలో కేతు సంచారం కూడా అంత శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. పంచమంలో గు పంచమంలో ఉన్నటువంటి కేతు కూడా శుభఫలితాన్ని ఇవ్వజాలడు. ఇక పోయినట్టయితే దశమంలో శని దశమంలో శని కూడా మనకి అంత శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడండి. ఇకపోతే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి రాహు మాత్రం ఖచ్చితంగా మనకి చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం మనకు ఉన్నదండి. ఇకపోతే వ్యయస్థానంలో కుజ సంచారం జరుగుతోందండి. కుజ సంచారం వ్యయస్థానంలో జరిగేటటువంటిది అంత శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు జ ఇవ్వజాలడండి. కుజుడు కూడా మనకు శుభ ఫలితాలను ఇవ్వజాలడు. అందుచేత ఇకపోతే నెల మధ్యలో మారేటటువంటి రవి, బుధ, కుజ గ్రహాలు మూడు గ్రహాలు ఉన్నాయి. ఈ గ్రహాలను కనుక మనం తీసుకున్నట్టయితే రెండు రాసుల్లో సంచారం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం రవి జన్మరాశిలో పద్నాలుగవ తారీఖు వరకు ఉంటారు, అంటే వృషభంలో ఉంటారు పద్నాలుగవ తారీఖు వరకు. తదుపరి మిథునంలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ మిథునంలో సంచారం చేయటం వల్ల ఈ ఇప్పుడు ఈ రెండో స్థానంలోనూ మూడో జన్మంలోనూ రెండో ద్వితీయ స్థానంలోనూ సంచారం వల్ల రవి అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలరు. అలాగే ఇకపోతే బుధుడు ఉన్నారు. బుధుడు పదమూడో తారీఖు వరకు జన్మస్థానంలోనూ ఆ తదుపరి ద్వితీయ స్థానంలో సంచారం జరుగుతూ ఉన్నారు. బుధుడు మనకి పదమూడు వరకు జన్మంలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు ఇవ్వలేకపోయినప్పటికీ తదుపరి ద్వితీయ స్థానమైనటువంటి మిథునుల్లో సంచారం చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా శుభప్రదమైనటువంటి ఫలితాలను మనకి ఇస్తూ ఉంటారు. అంటే నెలలో అశుభ ఫలితాలు, శుభ ఫలితాలు సగం రోజు అశుభం, ఆ తదుపరి శుభఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక శుక్రుడు గనక మనం తీసుకున్నట్టయితే పన్నెండో తారీఖు వరకు మనకి ఆయన జన్మలోను జన్మరాశిలో అంటే వృషభ రాశిలోను ఆయన స్వస్థానం కూడా, తదుపరి మిథున రాశిలో మిగతా పన్నెండు తారీఖు తీసేసినట్టయితే మిగతా రోజులంతా నెలాఖరు వరకు కూడా ఆయన మిథునంలో సంచారం చేస్తూ ఉంటారు. తద్వారా ఆయన మనకి జన్మల్లోనూ ద్వితీయంలోనూ కూడా సంచారం మనకి అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలనే మనకి ఇస్తూ ఉంటారు. ఇక్కడ మనకి చేసుకు తీసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఈ మనకి ఎక్కువ గ్రహాలు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. తదుపరి కొన్ని కొన్ని గ్రహాలు శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాయి, కొన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకి కలగజేస్తూ ఉన్నాయి. తద్వారా మొత్తం మీద మనం యోచించి కనుక చూసినట్టయితే ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో అంతా కొంచెము దుష్ట సహవాసము, మనస్తాపము, శిరోభారము, వ్యాపార వ్యవసాయాల్లో కొంచెం నష్టము, అలాగే రోగ బాధ, కొంచెం బంధు విరోధం, ధన నష్టం, దేనికో లాభం కోసం పెడతాము, నష్టం వచ్చే అవకాశం ఉండవచ్చు. అలాగే మొత్తం సంచారం చేయటం అంటే నెలంతా కూడా ఒకే దగ్గర ఒకే దగ్గర కూర్చోకుండా ఏవేవో ప్రయాణాలు జరగటం, ఆ విధంగా శరీరం అలసటికి గురవటము, ఈ విధమైన గౌరవంలో హాని, వృత్తిలో హాని, ఇటువంటి ఫలితాలన్నీ కూడా మనకి అస్థిరమైనటువంటి బుద్ధి అంటే ఇప్పుడు రాత్రి ఒకటి ఆలోచిస్తాము, తెల్లవారు లేచిన తర్వాత ఆలోచన మారిపోతుంది, ఇంకోటి ఏదో చేస్తూ ఉంటాము. ఆ విధంగా ధన నష్టం జరగటము, ఆపదలు ఏవో రావటం, అనుకోకుండా మీద పడటం, ఈ విధంగా విచారం, అనేక కష్టాలు, వృత్తిలో కూడా కొన్ని చికాకులు, సర్వత్రా మనకి అపజయాలు కలగటం అనేటటువంటిది ఈ వృషభ రాశి వారికి మనం ముఖ్యంగా గమనించదగ్గ విషయం. కాబట్టి చాలా ఆచితూచి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. డబ్బుల విషయంలో కానీ, మాట విషయంలో కానీ అన్ని విధాలా ఆలోచించి నిదానమే ప్రధానము అన్న విధంగా మీ ప్రవర్తన ఉన్నట్టయితే చక్కగా జరుగుతుంది. అలాగే మనం చెప్పుకుంటున్నట్టుగానే ఇది రాశి జాతకం మాత్రమే, రాశి రాశికి సంబంధించినటువంటి ఫలితాలు మాత్రమే, జాతకానికి సంబంధించి కాదు. అందులో బాగున్నట్టయితే మళ్ళీ బాగుండే అవకాశం ఉంటుంది. అందుచేత ఇదే ఫైనల్ కాదండి. అందుచేత మీరందరూ కూడా ఏదేమైనప్పటికీ కూడా జాతక రీత్యా దోషాలున్నా, గోచార రీత్యా దోషాలున్నా కూడా నవగ్రహ మంత్ర జపం ద్వారా అన్నీ శాంతిస్తాయి. మీరు మనం ఇంతకాలం నుంచి మనం చెప్పుకుంటున్నటువంటి ఆ నవగ్రహ మంత్రాలు ఏవైతే ఉన్నాయో, శ్లోకాలు అయితే శ్లోకాలు, బీజాక్షరాలు అయితే బీజాక్షరాలు, అవన్నీ రోజు చదువుకోండి. వారంలో ఒక్కరోజైనా ఏ రోజు వీలైతే ఆ రోజు ఖచ్చితంగా, రోజు వీలైతే రోజు ఆ నవగ్రహాల యొక్క దర్శనం చేసుకోండి. తొమ్మిది సార్లు తిరగండి. అక్కడి నుంచి ఆలయం లోపల, ఆ గుడి లోపల ఉన్నటువంటి ప్రధాన దేవతలు ఎవరైతే ఉన్నారో ఆ దేవతల యొక్క దర్శనం చేసుకోండి. చక్కగా ప్రార్థించండి. మీ యొక్క సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. ఇది శుభం భూయాత్.